Hi friends, welcome back to my channel NareN VLOGS. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. ఈ వీడియోలో మీకు ఈ సండే రోజు మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే అవ్వడం వల్ల ఆ మ్యారేజ్ డే సెలబ్రేషన్ అనేది ఈ సికింద్లాపూర్ టెంపుల్ శ్రీ స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర మాత్రము చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనేది డీటెయిల్గా చూపించాను. ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, అక్కడ చివరగా మనకు ఆ గుట్ట, ఆ కొండ పైన ఆ టెంపుల్ కనిపిస్తుంది చూడండి. మహావిష్ణు యొక్క నాలుగవ అవతారమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ స్వయంభుగా వెలిచాడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గుట్ట పైన, కొండపైన, బండ కింద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిచాడు. ఈ టెంపుల్ వచ్చేసి సికింద్లాపూర్ విలేజ్లో ఉంటుంది. ఈ సికింద్లాపూర్ వచ్చేసేసి మెదక్ జిల్లా శివంపేట మండల్ సికింద్లాపూర్ విలేజ్లో గుట్ట పైన ఉంటుంది. టెంపుల్కి వచ్చేసి ప్రతి ఆదివారం మాత్రము హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి చాలా భక్తులు అయితే చాలా వస్తుంటారు. హైదరాబాద్కు దగ్గరలోనే ఉంటుంది. ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే సికింద్రాబాద్ నుంచి సుమారుగా నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మెయిన్ తూప్రాన్ హైవే నుంచి వస్తే మేడ్చల్ మీదుగా వచ్చి మనోహరాబాద్ దగ్గర లెఫ్ట్ టర్న్ తీసుకుంటే అక్కడ నుంచి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఈ సికింద్లాపూర్ విలేజ్ టెంపుల్ అనేది ఉంటుంది. అది కాకుండా సికింద్రాబాద్ నుంచి బాల్నగర్ మీదుగా వస్తే బాల్నగర్, గండిమైసమ్మ, దుందిగల్ మీదుగా వస్తే నర్సాపూర్ అనేది ఊరు వస్తుంది. ఆ ఊరు తర్వాత ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలో రైట్ టర్న్ తీసుకుంటే గోమారం విలేజ్ దాటిన తర్వాత ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. కొండపైన స్వయంభూగా లక్ష్మీనరసింహస్వామి అయితే వెలిసి ఉంటాడు. కింద కూడా టెంపుల్ ఒకటి ఉంటుంది. ఇక్కడ కూడా లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. ఇది కూడా ఇక్కడ ఒక కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరుకి విశిష్టత ఏంటంటే ఆ కాలం నుండి ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఆ కోనేరులో ఆ స్నానం చేసేసి ఆ ఆ స్వామిని దర్శించుకుంటే కోనేరులో ఉన్న ఆయుర్వేదిక మూలికలతోటి మనకి ఏదన్నా రోగాలు కానీ ఏమైనా ఉన్నా కానీ శరీరానికి అన్నీ నయమైపోతాయని చెప్పి నమ్ముతుంటారు. ఇక్కడ మహాశక్తి కలిగిన ఆ లక్ష్మీనరసింహస్వామి మాత్రము అద్భుతంగా కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. ఇక్కడ రెండు టెంపుల్స్ ఉంటాయి నరసింహస్వామివే. ఇక్కడ కింద నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఇది కోనేటి పక్కనే ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇక్కడ కింద ఉన్న ఈ నరసింహస్వామి టెంపుల్ నుంచి ఆ గుట్టపైన ఉన్న టెంపుల్కి అయితే ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనకు అక్కడికి వెళ్దాము. అక్కడ టెంపుల్ ఎలా ఉంటుంది, ఆ గుట్ట పైన ఆ లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిచాడు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కమాన్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళాలి. ఆ కొండ పైనకి కార్లు కూడా వెళ్తాయి. అక్కడ పైన కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ జాతర మామూలుగా డిసెంబర్ నుంచి శివరాత్రి లోపల ప్రతి సండే మాత్రము నరసింహస్వామి జాతర ఇక్కడ సికింద్లాపూర్ జాతర అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా మామూలు రోజుల కన్నా సండే సండే మాత్రం ఇక్కడ కొంచెం జనాలు అయితే ఉంటారు. కానీ జాతర సమయంలో మాత్రము ఇక్కడ కిక్కిరిసిపోతుంది. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ జాతర ఎండింగ్కి వచ్చింది, కాకపోతే సండే రోజు వచ్చాము. చూస్తున్నారు కదా, భక్తుల రద్దీ అయితే బాగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ఎదురుగా కనిపించే గుట్ట, ఆ కొండపైనే ఆ లక్ష్మీ నరసింహస్వామి బండ కింద వెలిసి ఉంటాడు. ఒకప్పుడు మాత్రము ఆ బండ కింద వెలిసున్న లక్ష్మీ నరసింహస్వామిని డైరెక్ట్గా దర్శనం చేసుకునే విధంగా ఉండేది. ఇప్పుడు మాత్రము అక్కడ వెనకాలకు, ఆ బండ కింద వెనకాలకు అలో చేయట్లేదు. లక్ష్మీ నరసింహస్వామి మూర్తి అయితే చిన్న గుడిలాగా కట్టేశారు. ఇప్పుడు చాలా టెంపుల్ అయితే చాలా డెవలప్ చేశారు. ఇంతకుముందు పైనకి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉండకపోయేది. కొన్ని సంవత్సరాల కిందట రేకుల స్టెప్స్ అయితే ఉండేది. ఇప్పుడు మాత్రం ఇప్పుడు మంచిగా ఆ రోడ్తో పాటు పైన స్టెప్స్ మాత్రం చాలా అద్భుతంగా కట్టారు. ఆ టెంపుల్ పైనకు ఈజీగా ఎక్కే విధంగా ఆ టెంపుల్ ముందర ఒక మంచి ధ్వజస్తంభం కూడా నిర్మించారు. చూస్తున్నారు కదా, అక్కడ భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉన్నారు. ఇదన్నమాట ఇక్కడ మీరు చూసేది, ఇది ధ్వజస్తంభం. ఇక్కడ నుంచి స్టెప్స్ పై నుంచి వెళ్ళి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే టెంపుల్ పైనకి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ నుంచి దిగడానికి ఉంటుంది మనకి. గుట్ట పైనకి ఎక్కిన తర్వాత ఇది వ్యూ అన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ అది కార్ పార్కింగ్. దట్టమైన అడవిలో మధ్యలో ఈ టెంపుల్ అయితే వెలిసింది. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్ వెనకాల బండ కనిపిస్తుంది కదా, ఆ బండ కిందనే మనకు ఆ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిశాడు. ఒకప్పుడు అక్కడ దర్శనం చేయించుకునే విధంగా చేసేది. ఇప్పుడైతే అక్కడ లోపలికి అలో చేయట్లేదు. ఇక్కడ బయట నుంచే ఆ స్వామిని దర్శించుకొని బయటకు వెళ్ళి పంపించే విధంగా చేశారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. లక్ష్మీ నరసింహ స్వామికి జై. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జ్ఞాపకాలు గుర్తులు అనేటివి మళ్ళీ తిరిగి రావు. ఒక్కసారి క్యాప్చర్ చేసుకొని పెట్టుకోండి, తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత తీసుకొని చూసుకోండి. ఆ గుర్తులు అనేటివి చాలా ఆనందాన్ని ఇస్తాయి. అదేవిధంగా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కానీ ఫ్యామిలీ అకేషన్స్ కానీ ఉంటే మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా ఆ ఫ్యామిలీతోటి గడపండి. ఆ ఆనందమే వేరుంటుంది. అమ్మా నాన్నల కన్నా మించిన దైవం లేదంటారు. వాళ్లకు చిన్న చిన్న ఆనందాలే మనకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. వాళ్ళను ఉన్నన్ని రోజులు హ్యాపీగా చూసుకుందాము. వాళ్ళ మ్యారేజ్ డే సెలబ్రేషన్ ఈ విధంగా చిన్నగా మేమైతే ప్లాన్ చేసుకున్నాము. అందరం కలవడము చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ విధంగా కలిసి ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. లైక్ కొట్టి షేర్ చేయండి.